హాయ్ అండి, మనం ఈరోజు ఈ వీడియోలో సున్నుండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ సున్నుండలకి నేను ఒక కేజీ minapappu తీసుకున్నానండి. ఈ minapappu పొట్టు minapappu అనేది తీసుకున్నానండి. ఇది ఏ సూపర్ మార్కెట్లో అయినా మనకు అవైలబుల్గా ఉంటుంది. నేను ఒక కేజీ minapappu తీసుకున్నాను కదా, దానిలోకి ఒక కేజీ bellam తురుము తీసుకున్నానండి. కేజీకి కేజీ సరిపోతుందండి. దానిలోకి నెయ్యి కొద్దిగా తీసుకున్నాను. తర్వాత నాలుగు యాలకులు తీసుకున్నానండి. ఇప్పుడు ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ minapappu ని దీంట్లో ఏం లేకుండా నీట్గా ఏరుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మామూలు minapappu కంటే కూడా ఈ పొట్టున్న minapappu తీసుకుంటే దీనిలో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుందండి. పిల్లలు కొంచెం ఎక్కువగా తింటుంటారు కదా, అలాంటప్పుడు డైజెషన్ ప్రాబ్లం అనేది ఏమి లేకుండా ఇది మన హెల్త్కి బాగా సపోర్ట్ చేస్తుందండి. మీరు వీలైనంత వరకు ఈ పొట్టు minapappu తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత minapappu దీంట్లోకి ఒక టీ గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. ఇవి రెండింటిని ఇప్పుడు మనం దోరగా వేయించుకుందాం. చూసారు కదా, ఆయిల్ ఏం యాడ్ చేయలేదండి. ఉట్టి ఇట్లాగా లైట్గా వేయించుకోవాలి. మీడియంలో పెట్టేసి ఇట్లా లైట్గా వేయించుకుందామండి. చూసారు కదా, వేగిపోయినాయి. దీంట్లో దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇవి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి చల్లారిన దాకా. చూసారు కదా, చల్లారిపోయినాయండి. ఒక మిక్సీ బౌల్ తీసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. minapappu దాంట్లో యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు ఒక జల్లెడ తీసుకొని పిండిని దాంట్లో యాడ్ చేసుకొని ఇలా జల్లించుకోవాలండి. చూసారు కదా, మెత్తగా వచ్చేసింది. ఇలా మెత్తగా జల్లించుకోవాలండి. ఇప్పుడు ఈ రవ్వ పిండినంతా ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ రవ్వ పిండిని ఇప్పుడు మళ్ళీ మరొకసారి మిక్సీ పట్టుకొని ఈ పిండిలో కలిపేసుకోవాలండి. చూసారు కదా, మొత్తం కలిపేసుకున్నాము. ఈ విధంగా పిండి మనకు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పిండిలోకి మనం bellam తురుము పెట్టుకున్నాం కదా, ఈ తురుముని ఇట్లా కలుపుకోవాలండి. కొంచెం గడ్డలు గడ్డలు అనేవి లేకుండా ఇట్లా నలుపుకుంటూ ఇట్లా మొత్తం యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. దీనిలోకి యాలకులు కూడా యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా దంచి పెట్టుకున్న యాలకులు యాడ్ చేసుకొని ఇప్పుడు పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకుందామండి.
దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేయండి. రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి యాడ్ చేసేసి పిండి మొత్తాన్ని ఇలా కలుపుకోవాలండి. మామూలుగా పిండిలో కాకుండా bellam అనేది విడిగా వేసినట్లయితే మిక్సీ గిన్నెకంతా bellam అంటుకుపోయి మనకు సరిగా రాదండి. ఇలా పిండిలో కలిపి మరొకసారి ఈ దీన్ని మొత్తాన్ని మనం మిక్సీ పట్టుకుందామండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తాన్ని మరొకసారి మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, బెల్లము పిండి అనేది రెండు బాగా మిక్స్ అయిపోయిందండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. దీనిలోకి నెయ్యి యాడ్ చేసుకొని పిండి కొంచెం కొంచెం కలుపుకోవాలండి. ఇలా ఒక పక్క నుంచి కొంచెం కొంచెం కలుపుకోవాలండి. కలుపుకొని ముద్దగా చేసుకోవాలండి. చూసారు కదా, ముద్ద అనేది సరిగా రాలేదు, ఎందుకంటే దీంట్లో నెయ్యి అనేది సరిపోలేదండి. ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని ముద్దలుగా చేసుకోండి. చూసారు కదా, ఇలా నెయ్యి మరొకసారి యాడ్ చేసుకోవాలండి. మీకు ముద్దకు వచ్చిన దాకా నెయ్యి ఎంత అయితే పడుతుందో అంత యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. చూసారు కదా, నాకు నెయ్యి అయితే సరిపోయిందండి. నెయ్యి వేసేసి మొత్తం కలిపేసుకున్నాను. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మరొకసారి ఇట్లాగా ముద్దగా చేసుకుందామండి. చూసారు కదా, ముద్ద అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. అంతేనండి, ఎంతో tasty గా ఉండే సున్నుండలు రెడీ అయిపోయినాయి. అన్నిటిని ఇలాగే చేసేసుకోండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అంతేకాకుండా ఫస్ట్ టైం మన వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.